4 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రేపు బైఫర్కేషన్ అయితే అవి 6 నుంచి 7 అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందులో 4 వరకు బీసీలకు రావాలి, అందులో 2 ముదిరాజులను ఇలా గెలిపించుకోవాలి. అది ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం. లాస్ట్ మూమెంట్లో స్టార్ట్ చేస్తే కుదరదు. ఎందుకు కుదరదు అంటే లాస్ట్ మూమెంట్ పోయి నేను ముదిరాజుని నాకు ఓటేయాలంటే ఒకటి ఓటే. దానికోసమే మనము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి బూత్ కమిటీని కూడా మనము అప్డేట్ చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మనం జిల్లా కమిటీ యొక్క ముఖ్య నాయకుల సమావేశం ఎందుకు పెట్టుకున్నామంటే, ఈ యొక్క జిల్లా నాయకులతోటి అని అంటే ప్రతి గ్రామం నుంచి ఒక రిప్రజెంటేషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే, Zilla Parishad chairman last BC chairman వచ్చేసి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, అంతకంటే ముందు దేవేందర్ గౌడ్ గారు, బీసీలు ఉండే. తర్వాత అవకాశం ఏమైనా ఉందా అంటే లేదు. పోనీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏమైనా అవకాశం ఉందా అంటే అసలే లేదు. ఇక్కడ ఒక్కరు కూడా బీసీ రిప్రజెంటేటివ్ కానీ, బీసీ జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, బీసీ ఎమ్మెల్యే కానీ లేరు. ఇవి లేకపోవడానికి కారణం ఏంటంటే మనం 60 నుంచి 70% మంది బీసీలు ఉన్నట్టు, ఎస్సీ ఎస్టీలను కలుపుకుంటే 95% అంటారు. మరి 5% ఉన్న వాళ్ళే కవర్ చేసుకోగలుగుతారు అంటే అది న్యాయమైనటువంటి వ్యవస్థ కాదు, మనకు న్యాయం జరుగుతలేదు. పోనీ దాన్ని ఏమన్నా మాట్లాడే పరిస్థితి ఉందంటే మనలో ఈ స్టేజ్ మీదనే 10 మంది మనం కొట్లాడుకునే పరిస్థితిలో ఉన్నాం. ఎందుకు ఆ పరిస్థితి ఉన్నామంటే లీడర్లకేమో అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులకేమో లేదు, పార్టీల విభేదాలు ఏముండవు. కానీ బూత్ లెవెల్ కమిటీలో ఉన్నటువంటి మనకు మాత్రము పార్టీ అంటేనే ఇంపార్టెంట్ అంటారు. పార్టీ ఇంపార్టెంట్ ఎంత అవసరమో బీసీ నినాదం కూడా అంతే అవసరము. అందులో ముదిరాజుల ఇంపార్టెంట్ కూడా మనం అవసరం పెట్టుకోవాలి. దీనికి లాస్ట్ మూమెంట్లో వచ్చి నేను పోటీ చేస్తున్నానంటే సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఎవరైనా కానీ గ్రామ పంచాయతీలు వస్తున్నాయి ఎలక్షన్స్, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎప్పుడైతే మనం గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్ అవుతామో అసెంబ్లీలలో కూడా స్ట్రాంగ్ అవ్వగలుగుతాం. కాబట్టి ఈ యొక్క ప్రక్షాళన చేసుకుందాం, బూత్ లెవెల్ కమిటీలని వేసుకుందాం. వేసుకొని ఆ కమిటీలు ఏం చేయాలని అంటే ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చినటువంటి మండల